ప్రతి ఉదయం కొత్త ఆశతో మొదలవ్వాలంటే ప్రకృతితో కలిసి ఊపిరి పీల్చే జీవితం కావాలి. ఆ ఆశకి బలమైన పునాది వేస్తున్న సంస్థ Sunrise Infra Properties Private Limited. ప్రకృతితో కలిసి జీవించే ఆనందం, అదే AMODHA The Joy of Living. ఇది కేవలం ఒక ప్లాట్ కాదు, మీ కుటుంబ భవిష్యత్తుకి ఇచ్చే ఒక భరోసా. RERA and D T C P approved luxury villa plots బూర్గులలో పచ్చని ప్రకృతి మధ్య ప్లాన్ చేసిన లేఅవుట్తో మీ కలలకు అడ్డంకి కాకుండా అందుబాటు ధరలో కేవలం పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. యాభై ఎకరాల మెగా ప్రాజెక్ట్. నాణ్యత, నమ్మకం, విజన్ కలిసిన మరో పేరు సన్ రైజ్ ఇన్ఫ్రా ప్రాపర్టీస్. ఇవాళ మీరు వేసే ఈ అడుగు రేపటి ఆనందానికి శాశ్వత పునాది. ఇవాళే మీ ప్లాట్ బుక్ చేసుకోండి. AMODHA The Joy of Living. సంప్రదించండి: Gudiseva Gangadhar, Core Member, plus nine one nine five five three two four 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 three four. AMODHA, ఇది జీవితం కాదు, AMODHA The Joy of Living.